హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు మన వీడియోలో అయితే మిల్లీ మేకర్తో పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. రైతాతో కానీ చికెన్ కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా ఉత్తిగానే తినేస్తారు. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని బాగా రెండు మూడు సార్లు కడిగి ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాతకి మిల్లీ మేకర్ని కూడా ఒక రెండు సార్లు కడిగి ఇలా నానబెట్టుకోవాలి. తర్వాతకి ఉల్లిపాయల్ని, కొత్తిమీరని, కరివేపాకుని, పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్తో పాటు కొంచెం నెయ్యిని కూడా పోసుకొని ఈ నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాతకి ఇందులోకి రెండు నుంచి మూడు వరకు బిర్యానీ ఆకులను కూడా తీసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాతకి ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాతకి కొంచెం జీలకర్రను వేసుకొని కొన్ని ఆవాల్ని కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని అలాగే ఉల్లిపాయలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి ఒక పది రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇందులోకి నానబెట్టుకున్న మిల్లీ మేకర్ ఉన్నాయి కదండి, వాటర్ని పిండేసి ఇందులోకి తీసేసుకోవాలి. ఈ మిల్లీ మేకర్ మొత్తాన్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ తీసుకోవాలి. ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకొని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా తీసుకోవాలి. ఇంకా ఈ ఉప్పు కారం మసాలా అనేది బాగా ఆయిల్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోవాలండి. ఈ మిల్లీ మేకర్లో పచ్చి అనేది తేమ బాగా ఉంటుంది. ఇంక ఇలా అయిపోయిన తర్వాతకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉంటే బాగుంటుంది ఇంకా రుచి. ఇంకా ఈ పెరుగును కూడా ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాతకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా మూడు గ్లాసుల వరకు వాటర్ని కూడా పోసుకొని వాటర్ అనేది ఇలా బాగా తెరులుతున్నప్పుడు ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఇంకా ఆ బియ్యాన్ని కూడా వాటర్ అనేది ఏమీ రాకుండా వంపేసుకొని ఇందులోకి తీసేసుకోవాలి.
ఇలా రైస్ని మొత్తం వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి గరిటతో ఈవెన్గా ఒకసారి అంతా చుట్టూరు కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి రైస్ని. ఇంకా టెన్ మినిట్స్ తర్వాతకి మరొకసారి మూత తీసి పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీరను కూడా చుట్టూరు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఆవిరి అనేది బయటికి పోకుండా ఏదైనా బరువును పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నారా అంటే మిల్లి మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.